అందరికీ నమస్తే అండి. వైసీపీ సోషల్ మీడియా కొత్తగా పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తున్నారండి. ఎందుకు అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ కొంతమందిని ఉద్దేశించి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఎవరైతే మేము తలలు నరికేస్తాం, చేతులు నరుకుతాం, కొడతాం, చంపుతాం అని చెప్పేసి అని ప్లకార్డులు పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారో, అలాగే వాళ్ళని ఎవరైతే సమర్థించి మాట్లాడారో వాళ్ళని ఉద్దేశించి నోటుకొచ్చినట్టు మాట్లాడితే, మీ ఇష్టానుసారంగా మాట్లాడితే మక్కలు ఎరగొట్టి మూలన కూర్చోబెడతామని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే దానికి వైసీపీ సోషల్ మీడియా ఏమని ట్రోల్ చేస్తున్నారు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. బాబు ఇంటర్ఫీల్ డీసీఎం, కొట్టడం అన్నది చట్టరీత్యా నేరం, నువ్వెంత పుడింగవైనా నీకు రాజ్యాంగంలో వెసులుబాట్లు లేవు, కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. మక్కలు ఎరగదనే మనస్తత్వం ఉన్న ఇతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. కానీ చేసేది ఎవరు? ఈ ఎర్రబుక్ రాజ్యాంగంలో చేసేది ఎవడంటే పైగా ఆ డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి ఉన్నాడు కదా వాడు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు వినిపించి ఆ తర్వాత ఆడి గురించి మాట్లాడదాం.
రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. నా సినిమా నుంచి వచ్చిన వాడిని. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి, నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి. కాలు కాలు మాలే మక్కిలు ఇరక్కొట్టి కింద కూర్చోబెడతారు, జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా.
అది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. ఆయన మాట్లాడింది ఎక్కడైనా సరే తప్పుందా? జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించాలా? ఎవరిని ఉద్దేశించి అన్నారు? ఎవరైతే ప్లకార్డులు పట్టుకొని నోటుకొచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారో వాళ్ళను ఉద్దేశించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే ఎవడైనా సరే మక్కలు ఎరగొట్టి మూలన కూర్చోబెడతాం అన్నారు. దానికి ఏకంగా రాజ్యాంగం దాకా వెళ్ళిపోయాడండి జగన్మోహన్ రెడ్డి. తన సొంత కార్యకర్తల్ని రెచ్చగొట్టేసి మీ ఇష్టానుసారంగా మీరు మీ నోటుకు వచ్చింది మీ ఇష్టం వచ్చింది చెయ్యండి అని చెప్పేసి వదిలేస్తే వీడికి రాజ్యాంగం గుర్తుకు రాలా. ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్లో తప్పే ఉంది, నరికితే తప్పేంటి, తప్పే ఉందబ్బా, సినిమా డైలాగు, ప్రజాస్వామ్యంలో మాకు ఆ మాత్రం హక్కు లేదు, నరుక్కునే హక్కులు బాబాయిని ఇచ్చేసినట్టు. అప్పుడు రాజ్యాంగం గుర్తుకు రాలేదు వీడికి. ఇప్పుడు సడన్గా పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేసేయాలి. ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే ఇప్పుడు సింగయ్యది ట్రోల్ అవుతుంది కదా, స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒప్పేసుకున్నాడు, అవును నా కారే ఎక్కింది, అది నాకు రిటర్న్లో తెలిసింది అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దాన్ని కవర్ చేయాలి, ఆ అంశాన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేయాలి. ఒక ఆస్త ముందుకు ఒక అడుగు ముందుకేసి ఇష్టానుసారంగా వీళ్ళు ట్రోలింగ్ అనమాట. కాస్త సిగ్గుపడండి అయ్యా. అంటే ఇష్టానుసారంగా మాట్లాడొద్దు, మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది అని అనడం కూడా తప్పేనా?
అలా అనకూడదా? జగన్మోహన్ రెడ్డిలాగా మీరు నరికెత్తే నరికేయండి మీ ఇష్టం అని చెప్పేసి అనాలా? ఏరా ప్రదీప్, నిన్నటి నుంచి గిల్ల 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 కొట్టేసుకుంటున్నారండి, కవర్ చేయలేక, ఈ సింగయ్య అంశాన్ని కవర్ చేయలేక, ఆ వీడియో బయటకు వచ్చేసిన తర్వాత ఆ బాధను భరించలేక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు శవయాత్రలా చేస్తాడని చెప్పేసి ఒక పేరు వచ్చేసింది. దాన్ని ఏదో రకంగా డైవర్ట్ చేయాలి కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేయాలి. ఇంక వేరే అంశాలు ఏమీ దొరకలా, ఇది ఒకటే దొరికింది ఇంకా కదా. అంటే మీ జగన్మోహన్ రెడ్డిలాగా ఏం చెప్పాలంటే కత్తులు కటార్లో పెట్టుకొని రోడ్ల మీద తిరగండి అని చెప్పేసి అని చెప్తే వీళ్ళకి ప్రశాంతంగా ఓహో ఇది కరెక్ట్ అని చెప్పేసి అని అనిపిస్తుంది అనమాట. అంత వయసు వచ్చిందిరే నీకు, అరే నీకు 40, 42, 45 ఉంటాయి కదా, నీకు కాస్తానా కానీ బుర్రలేదురా. మరి నువ్వు లండన్ ఎలా వెళ్ళావు మాకు ఇవాళ కూడా అర్థం కాదు. కానీ నువ్వు లండన్లో డాక్టర్ అంటే ఎవడు నమ్మట్రా నిజంగా. నరుకుతాం అన్న వ్యక్తిని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టేశారు. మీరు అలా అనడం తప్పు, ఒకవేళ అలా ఎవరైనా బెదిరిస్తే కనుక మక్కలు ఎరగొట్టి మూలన కూర్చోబెడతామని అని హెచ్చరించిన పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేయాలంట. ఇక సైకోగాల మనస్తత్వాలు ఇక ఎలాగ ఉంటాయి. మేము అందుకే అనేది వైసీపీలో 90% గంజాయి బ్యాచ్ అని ఎందుకంటామంటే వాళ్ళ మనస్తత్వాలు సైకోలకి దగ్గరగా ఉంటాయన్నమాట. పెద్ద తేడా ఏముండదు, సైకోలు వాళ్ళు ఇద్దరు ఒకటే. మెజారిటీ జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తున్నాడంటే ఎంతో కొంత సైకో లక్షణాలు వాడికి కూడా ఉండాల్సిందే. ఇప్పుడు తప్పు చేస్తాను నేను కొడతాను అన్నవాడు మంచోడంట. ఒరే నువ్వు అలా చేయకూడదురా, అది తప్పు, మన ప్రజాస్వామ్యంలో ఉన్నాము, అలా మాట్లాడకూడదు, ఒకవేళ అలా రెచ్చిపోతే కనుక నీకు తగిన బుద్ధి చెబుతా అని చెప్పేసి అని హెచ్చరించిన వ్యక్తిని అంటే అరెస్ట్ చేయాలంట. అంటే మిమ్మల్ని ఏసి పిచ్చి కొట్టాలో మాకు అర్థం కావట్లేదని అడుగుతున్నా. రాష్ట్రాన్ని 5 ఏళ్ళు అలాగే పరిపాలించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా వాళ్ళ కార్యకర్తల్ని ఉసుగొల్పేసాడు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైకి, తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లపైకి మీ ఇష్టానుసారంగా మీరు వెళ్ళి దాడులు చేసేయండి, తలలు పగలగొట్టేయండి, ఆఫీసులు తగలబెట్టేయండి, తర్వాత ఏదైనా అయితే నేను చూసుకుంటానని చెప్పేసి అని రెచ్చగొట్టేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జోగి రమేష్ కావచ్చు, లేదంటే దేవినేని అవినాష్ అనుచరులు కావచ్చు, వల్లభనేని వంశీ అనుచరులు కావచ్చు, ఇంకొంతమంది నాయకులు కావచ్చు, ఇష్టానుసారంగా వెళ్ళి దాడులు చేస్తే ఇవాళకి మెజారిటీ సగం మంది పైగా జైళ్ళలో మగ్గుతున్నారు ఇవాళకి కూడా చాలామంది. ఆ పాపం ఎవరిదయ్యా అంటే జగన్మోహన్ రెడ్డిదే. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో పెట్టి ఉంటే ఇవాళ మీ కార్యకర్తల జీవితాలు నాశనం అయిపోయి కాదు కదా. ఇవాళకి స్టిల్ జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్తే ఒకరో ఇద్దరు మీ కార్యకర్తలు చనిపోవాల్సిందే. అలాంటి మనస్తత్వం కలిగిన మీరు ఇవాళ నాలుగు ముక్కలు నాలుగు మంచి మాటలు చెప్పిన పవన్ కళ్యాణ్ గారిని మనం ట్రోల్ చేసేసి అది అలాగా ఆయన అలా అన్నాడు, కాళ్ళు ఎరగొడతానన్నారు, మక్కలు ఎరగొడతానన్నారు, మీరు చంపేస్తానంటే తప్పులేదా?
లాస్ట్ టైము కొడాలి నాని ఏమని మాట్లాడాడు? జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు? పెద్ద పెద్ద సభలు పెట్టేసుకుని జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు? మా అభిమానులకు మండదా అండి, కోపాలు రావా అండి, బీపీలు రావా అండి, బద్దలు కొట్టారా అండి, పగలు కొట్టారా అండి, ఇవి కదా మనం మాట్లాడినవి. ఇంకా మరి నిస్సిగ్గుగా ఏమని ట్రోల్ చేస్తారా మీరు? అసలు జరిగిన తప్పును కవర్ చేసుకునే ప్రయత్నం ఉంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, సింగయ్య అంశం ఏదైతే ఉందో దాన్ని మీరు ఎంత కప్పిపుచ్చుకోవాలని చూసినా అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే అడ్డంగా దొరికేసారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి కూడా ఒప్పుకున్నాడు, అవును నా కారే ఎక్కేసింది, నాకు రిటర్న్లో తెలిసిందని మాట్లాడాడు. అది ఎక్కడ విచిత్రం నాకు వాళ్ళకి కూడా అర్థం కాలే.
చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది I want to give you confidence, I want to empower you. ఎందుకంటే మేమందరం ఇంకా సహించడానికి సిద్ధంగా లేము ఇక్కడ. ఈ కూటమి ప్రభుత్వం 15 తక్కువలో తక్కువ మేము మాట్లాడుకుంది 15 నుంచి 20 ఏళ్ళు ఉండాలి. ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, వికసిత్ భారత్లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, ఎవరు కూడా లేము. అలాగే ఇది గత ప్రభుత్వ పాలకులు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు కనుక ఇలా అలాగే ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం, సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. నేను సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి, నిజ జీవితంలో అవి నమ్మి మోసపోకండి. కాలు కాలు మాలే మక్కిలు ఇరకొట్టు కింద కూర్చోబెడతాం, జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా.